అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-45 విందాం. పెళ్లి మండపంలో పెళ్లి కూతురు గెటప్లో ఉన్న చరితను చూడగానే శ్రావ్య షాక్ అయింది. తను చూసేది నిజమా కాదా అన్నట్టుగా హర్షవైపు చూసింది. బంగారం, నువ్వు చూసేది నిజమే. ఇన్నాళ్ళు మనకు పట్టిన దరిద్రం ఈ రోజుతో పూర్తిగా మనల్ని వదిలేయబోతోంది. అందుకే షాక్ అండ్ హ్యాపీ న్యూస్ అన్నాను. ఎలా ఉంది సర్ప్రైజ్ అని అడిగాడు హర్ష. ఈ వింతను చూసి నిజంగానే షాక్ తగిలింది నాకు. అయినా ఈ సైకోశాడిస్ట్ది మిమ్మల్ని వదులుకుని ఇంత ఈజీగా పెళ్లికి ఎలా ఒప్పేసుకుంది చెప్పమా అని డౌట్ అడిగింది శ్రావ్య. ఇంతలో చరిత తన మెడలో తాళి పడబోతున్న సమయానికి పెళ్లిపీటల మించి లేచి తను ఎదుర్కొన్న హర్షనే చూస్తూ అందరితో నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని అరిచి చెప్పింది. ఆ మాటతో అక్కడ ఉన్నందరూ షాక్తో లేచి నుంచున్నారు. అప్పుడు శ్రావ్య చిన్నగా హర్షతో, ఇప్పుడే అనుకుంటున్నాను ఇదింత సైలెంట్గా పెళ్ళెలా చేసుకుంటుందా అని. ఇచ్చిందిగా ట్విస్ట్ అంది శ్రావ్య. అది ఎన్ని ట్విస్టులు ఇచ్చినా సరే ఈరోజు వాళ్ళ అమ్మగారు దాన్ని పెళ్లి చేసేంత వరకు నిద్రపోరు అన్నాడు హర్ష. ఈలోగా వాణిగారు కోపంగా చరిత చేయి పట్టుకుని, ఇక నీ ఇష్టం ఎవరికి కావాలే, ముందు నోరు మూసుకుని పీటలపై కూర్చో, నువ్వు ఇలాంటి వేషాలేవో వేస్తావనే ఈ అబ్బాయి వాళ్ళకి నీ గురించి ముందే అన్నీ చెప్పి పెట్టాను అంటూ పెళ్లి కొడుకుతో, బాబు మీరు తాళి కట్టండి అన్నారావిడ. దాంతో చరిత కోపంగా, ఏంటి మమ్మీ కట్టేసేది, మీ అందరికీ ఇష్టమైతే సరిపోతుందా, ముందు నా మొగుడు ఒప్పుకోవాలి కదా నా పెళ్లికి అని అందరికీ పెద్ద షాక్ ఇచ్చింది చరిత. ఆ మాటతో అక్కడ ఉన్నందరికీ ఒక క్షణం ఏం అర్థం కాలేదు. చరిత తన మెడలో ఉన్న తాలిబొట్టును బయటకు తీసి అందరికీ చూపించింది. అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ గుసగుసలు మొదలుపెట్టారు. వాణిగారు కోపంగా చరిత జుట్టు పట్టుకుని, ఏంటే పెళ్లి తప్పించుకోవడానికి మళ్ళీ ఇదొక నాటకమా, మెడలో ఒక తాళి వేసేసుకుని నాకు పెళ్ళైపోయిందని చెప్పగానే అది నమ్మేసి నిన్ను వదిలేస్తావు అనుకున్నావా అంటూ జుట్టు వదిలి చరిత మెడలో తాళి పట్టుకుని, ఇక వేషాలు ఆపి బుద్ధిగా తాళి కట్టించుకో అంటూ ఆ తాళిని తెంచడానికి చూశారు ఆవిడ. దాంతో చరిత ఆవిడ చేతిని విడిపించుకుంటూ, నేనేం నాటకాలు ఆడడం లేదు మమ్మీ, నిజంగానే నాకు పెళ్ళైపోయింది అని నమ్మబలికింది. దాంతో వాణిగారు, నోరు మూసుకో, దగ్గరగా 2 నెలల నుంచి హౌస్ అరెస్ట్లో ఉన్న నీకు పెళ్ళయిందంటే నేను నమ్మాలా? నీకు నిజంగానే పెళ్ళైపోతే నేను నిన్ను బంధించి పెళ్లి చేస్తా అన్నప్పుడు ఆ విషయం చెప్పాలి, కానీ ఇప్పుడు చెప్తే ఎవరు నమ్ముతారు అన్నారు ఆవిడ. నేను చెప్పేది నిజం మమ్మీ, నువ్వు నన్ను బంధించడానికి 2 రోజుల ముందే నా పెళ్ళైపోయింది. దాంతో వాణిగారి కోపం అంతకంతకు పెరిగిపోతుంటే దాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అవునా, ఇంతకీ ఎవరు నిన్ను పెళ్లి చేసుకున్న మహానుభావుడు అని అడిగారు కోపం ప్లస్ అసహనం ప్లస్ వెటకారంగా. దాంతో శ్రావ్య హర్షతో, నో డౌట్ ఇప్పుడు అది మీ పేరే చెప్తుంది అంటూ చరిత వైపు కోపంగా చూస్తోంది శ్రావ్య. చెప్తే ఈ రోజున చేతిలో చచ్చిందే అంటూ కోపంగా పిడికిలి బిగించాడు హర్ష చరిత వైపే చూస్తూ.
అక్కడున్న చాలామంది ముందు హర్ష చరితల పెళ్లికొచ్చుండడంతో వాళ్లకు వాళ్ళిద్దరి గురించి ముందే తెలుసుండడంతో ఇప్పుడు చరిత అలా హర్ష వైపే చూస్తూ పెళ్ళాపేయడంతో అందరికీ అనుమానాలు పెరిగి హర్ష చరితల గురించి గుసగుసలు మొదలుపెట్టారు. అది విన్న హర్షకి ఇరిటేటింగ్గా అనిపించి అక్కడే ఉన్న ఈవెంట్ ఆర్గనైజర్స్ని పిలిచి అందరినీ పంపించేశాడు. ఆ మండపంలో కేవలం పెళ్లి కొడుకు తరపు వాళ్ళు, చరిత, తన పేరెంట్స్, హర్ష, శ్రావ్యలు మాత్రమే ఉన్నారు. ఇంతలో చరిత, నా మెళ్ళో తాళి కట్టిన వ్యక్తి ఎవరో కాదు, top business man Chanakya Mahadev, son of Shankar Mahadev అని చెప్పింది. ఆ మాటకి హర్షతో సహా అందరూ షాక్ అయ్యారు చరిత చెప్పిన పేరు విని. వాణిగారికి కూడా ఇప్పుడు చరిత చెప్పింది నమ్మక తప్పడం లేదు. ఎందుకంటే తనంత ధైర్యంగా మేము ఎంక్వైరీ చేయిస్తామని తెలిసినా కూడా హోమ్ మినిస్టర్ కొడుకు పేరు చెప్పిందంటే ఖచ్చితంగా అది నిజమే అయి ఉంటుందనుకుని అనుకుంటూ ఇప్పుడు ఏం చేయాలో తెలియక హర్ష వైపు చూశారు ఆవిడ. హర్ష ఏం జరిగిందో కనుక్కోండి అని మెసేజ్ చేశాడు. అది చూసిన వాణిగారు చరితతో, అసలు ఆ అబ్బాయితో నీకు పెళ్ళవడం ఏంటి? అది కూడా మాకెవ్వరికీ తెలియకుండా పెళ్లి చేసుకోవడం ఏంటి? కొన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావంటే అది లేదు, ఎందుకంటే నువ్వు హర్షను ప్రేమిస్తున్నావు కాబట్టి. అసలు ఏం జరిగింది? మీ పెళ్ళి ఎలా జరిగింది? ఈ విషయం అబ్బాయి వాళ్ళ ఇంట్లో తెలుసా? నువ్వెందుకు ఇప్పటివరకు మాకెవరికీ చెప్పలేదు అని అడిగారు ఆవిడ. దాంతో చరిత ఏం జరిగిందో చెప్పడం ప్రారంభించింది. ఒకరోజు నేను నా ఫ్రెండ్ మీట్ అవ్వడానికి పార్కుకు వెళ్ళి ఫోన్ చూసుకుంటూ అక్కడే ఉన్న ఒక బెంచ్ మీద కూర్చుని తన కోసం వెయిట్ చేస్తుండగా సడన్గా నా దగ్గరికి బజరంగదళ వాళ్ళు వచ్చి నుంచున్నారు. నేనేంటా అని వాళ్ళ వైపు చూస్తూ నిలబడితే వాళ్ళేమో తమ దగ్గరున్న ఒక తాళిని తీసి నా పక్కనే కూర్చున్న చాణక్య గారికి ఇచ్చి నా మెళ్ళో కట్టమన్నారు. అప్పటి వరకు నేను గమనించుకోలేదు అతను నా పక్కనే ఉన్నట్టుగా. వాళ్ళేమో ఏంటి ప్రేమ పక్షులు ఏమాత్రం భయం లేకుండా లవర్స్ డే రోజు పార్కులోకి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు అంటూ మళ్ళీ చాణక్య గారిని నా మెళ్ళో తాళి కట్టమన్నారు. దాంతో అయినా నేను ఇద్దరం కూడా మా ఇద్దరికి ఒకరంటే ఒకరికి అసలు పరిచయం లేదని, మేము లవర్స్ కాదని ఎంత చెప్తున్నా కూడా వినకుండా ఆయన నా మెడలో తాళి కట్టమని బలవంతం చేశారు. నేను పారిపోవాలని చూస్తే నన్ను పట్టేసుకున్నారు. ఆయనేమో తను హోమ్ మినిస్టర్ కొడుకునని చెప్పినా కూడా వాళ్ళు ఏమాత్రం వినిపించుకోకుండా రివర్స్లో, ఇప్పుడు కానీ అమ్మాయి మెడలో నువ్వు తాళి కట్టకపోతే మీ పరువే పోతుంది, అసలే హోమ్ మినిస్టర్ కొడుకువి, అందరికీ హోమ్ మినిస్టర్ కొడుకు ఇలా అమ్మాయిలు వేసుకుని పార్కుల చుట్టూ తిరుగుతున్నాడని మేము కానీ టీవీలో చూపించామే అనుకోండి, అప్పుడు నిజంగానే మీ నాన్నకున్న పదవి పరువు అన్నీ పోతాయి. కాబట్టి తాళి కడతావా లేదంటే టీవీలో టెలికాస్ట్ చేయించమంటావా మీ ఇద్దరు బాగోతాన్ని? అసలే ఈరోజు లవర్స్ డే, ఈరోజు మేము టీవీలో ఏం చూపిస్తే అందరూ అదే నమ్ముతారు, అందుకే మారు మాట్లాడకుండా అమ్మాయి మెడలో తాళి కట్టు అనడంతో అతనికి ఇంకొక ఆప్షన్ లేక నేనెంత గింజుకుంటున్నా కూడా వినకుండా నా మెడలో తాళి కట్టేశాడు.
ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోగానే నేను వెంటనే తాళి తీసి పడేయడానికి చూస్తుంటే అతనేమో, ప్లీజ్ అలా చేయకండి, ఒకసారి నేను చెప్పేది వినండి అని, మీరేం ఫీల్ అవ్వకండి, నాకు కూడా ఈ పెళ్ళి అసలు ఇష్టం లేదు, పెద్దవాళ్ళు ఎవరూ లేకుండా జరిగిన ఈ పెళ్ళి అసలు పెళ్ళే కాదు, ఇప్పుడే మనం ఈ పెళ్ళి రద్దు చేసుకోవచ్చు, కానీ అలా చేయలేం, ఎందుకంటే నేను వాళ్ళకి నా ఐడెంటిటీ చెప్పేశాను. సో మళ్ళీ వాళ్ళ వల్ల మనకు ప్రాబ్లం అవ్వకుండా ఉండాలంటే లీగల్గా జరిగిన ఈ పెళ్ళికి మనం లీగల్గా విడిపోవాలి. అందుకే మనం డివోర్స్కి అప్లై చేద్దాం, దానికి కావాల్సిన ప్రొసీడింగ్స్ అన్నీ నేను చూసుకుంటాను. ప్రజెంట్ ఆఫీస్ పని మీద నేను లండన్ వెళ్ళాల్సి ఉంది. సో మీ నెంబర్ నాకు ఇస్తే నేను మా లాయర్తో మాట్లాడి ఒకసారి మిమ్మల్ని కలవమని చెప్తాను. నేను రావడానికి ఒక 2 months అలా పడుతుంది. సో ఇక్కడ అంతా అతనే చూసుకుంటారు. అతను కాల్ చేసినప్పుడు మీరు వెళ్ళి ఆయన కలవండి. ఈ పెళ్లి విషయం మీ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ చెప్పొద్దు, మీరు కూడా ఎవరికీ తెలియనివ్వకుండా కేర్ఫుల్గా ఉండండి అని చెప్పాడు అతను. అప్పటికే నా మనసులో హర్ష ఉండడంతో మళ్ళీ ఆ పెళ్లి కారణంగా ఎక్కడ హర్ష నన్ను ఇంకా దూరం పెడతాడో అని భయపడి నేను కూడా అతను చెప్పిన దానికి ఒప్పుకున్నాను. ఆ తర్వాత నేను శ్రావ్య మీద కోపంతో అరవడంతో నువ్వు నన్ను హౌస్ అరెస్ట్ చేసి నా మొబైల్ లాగేసుకుని నెల రోజుల్లో పెళ్లి చేస్తా అన్నా కూడా అతను ఎవరికీ మా పెళ్లి గురించి చెప్పొద్దన్నాడనే నేను ఇప్పటివరకు నీకు ఈ విషయం చెప్పలేదు. అలాగే అతన్ని కాంటాక్ట్ కూడా అవ్వలేకపోయాను. కానీ 2 గంటల ముందు నువ్వు నా రూమ్ డోర్ ఓపెన్ చేసి సడన్గా నాకు పెళ్ళని చెప్పి ఇక్కడి వరకు తీసుకొచ్చావు. ఇప్పుడు కూడా ఆఖరి నిమిషం వరకు నేను హర్ష కోసమే ఆలోచిస్తూ ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇక నువ్వెలాగో నాకు పెళ్లి చేసేంత వరకు ఊరుకోవు. నేనేం చేసినా హర్ష నాకు దక్కడని నాకు అర్థమైంది. అందుకే వేరే ఎవరినో మళ్ళీ పెళ్లి చేసుకునే కన్నా అతన్నే యాక్సెప్ట్ చేయడం మంచిదనిపించింది. అందుకే ఇప్పుడు చెప్పానని చెప్పడం ముగించింది చరిత. అమ్మ చరిత, కథ అయితే బాగానే అల్లేసావు, కానీ మరి చాణక్య తిరిగొస్తే నీ పరిస్థితి ఏంటంటావు? అసలే శ్రావ్య దృష్టిలో మంచివాళ్లా ఉండి తను దక్కించుకోవాలని చూస్తున్నాడా చాణక్య. కానీ నువ్వేమో అతనితో పెళ్ళైపోయిందని చెప్తే ఇక శ్రావ్య అతని వైపు కన్నెత్తైనా చూస్తుందా? పెళ్ళి అవ్వకపోయినా చూడదనుకో, అది వేరే విషయం. కానీ అది ఆ చాణక్య అర్థం చేసుకోలేడు కదా. పాపం చాణక్య వచ్చాక నీ పరిస్థితి ఏంటంటావు? ఒకసారి ఊహించుకోమ్మా చరితమ్మ. చరిత చెప్పిందంతా విన్న వాణిగారికి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక తలపట్టుకున్నారు. హర్షకు కూడా ఏం చేయాలో అర్థం కాక వాణిగారితో, మీరేం టెన్షన్ పడకండి ఆంటీ, ముందు తను తీసుకుని మీరు ఇంటికి వెళ్ళిపోండి, పెళ్ళికొడుకు వాళ్ళతో నేను మాట్లాడతాను, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దామని మెసేజ్ చేయడంతో వాణిగారు సరేనని చరితను తీసుకుని వెళ్ళిపోతున్నారు. హర్ష పెళ్ళికొడుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. అప్పటి వరకు చరిత చెప్పేది నమ్మబుద్ధి కాక చరిత వైపే డౌట్గా చూస్తున్న శ్రావ్య వెళ్ళిపోతున్న చరితనే చూస్తోంది. చరిత వెనక్కి తిరిగి హర్ష వైపే చూస్తోంది. ఇంతకుముందు తను ఎలా చూసేదో అచ్చం అలానే చూస్తోంది హర్షని. ఆ చూపులో ఇసుమంత కూడా తేడా కనిపించలే శ్రావ్యకి.
హర్షని చూస్తున్న చరిత తన వైపు చూస్తున్న శ్రావ్య వైపు చూసి తనకొక ఈవిల్ స్మైల్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. డౌటే లేదు, ఇది చెప్పింది నిజమో కాదో తెలియదు కానీ ఇది ఆ చాణక్య అనే వ్యక్తితో కాంప్రమైజ్ అవుతానని చెప్పింది మాత్రం అస్సలు నిజం కాదు. మెడలో తాళిపడినా కూడా దీనికి ఇంకా నా మొగుడు పిచ్చి పోలేదు. మళ్ళీ ఇది కానీ మా లైఫ్లో ఇంటర్ఫియర్ అవ్వాలి, అప్పుడు చెప్తాను చుప్పనాథ్ సుబ్బమ్మ పని అనుకుంటూ చరిత వెళ్ళిన వైపే గుర్రుగా చూస్తోంది శ్రావ్య. పెళ్లికొడుకు వాళ్ళని కన్విన్స్ చేసిన హర్ష శ్రావ్యని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. శ్రావ్య హర్ష వైపు చూసి నవ్వుతూ, ఎవరో నాకు పెద్ద షాక్ తగులుతుంది అన్నారు ఇక్కడ, పాపం ఇప్పుడు వాళ్లకే పెద్ద షాక్ తగిలినట్టుంది కదా అంది హర్ష వైపు చూస్తూ. ఆ మాటతో హర్ష సడన్గా కారు ఆపేశాడు. దాంతో శ్రావ్య, ఏమండోయ్ ఎందుకు సడన్ బ్రేక్ వేశారు, భయపడి చచ్చాను అంది చిరుకోపంగా. ఎందుకా ఇందుకు అంటూ ఒక్క ఉదటిన ఆమెను తన ఒళ్ళోకి లాక్కుని ఇద్దరు లిప్స్ని లాక్ చేశాడు హర్ష. ఆ హఠాత్ పరిణామానికి శ్రావ్య ముందు షాక్ అయి అతను విడిపించుకోవడానికి ప్రయత్నిస్తున్నా కూడా అతను బాహువుల్లో బందీ అయిపోవడంతో ఇక విడిపించుకోవడం తన వల్ల కాక ఆ ముద్దుకు సహకరిస్తోంది. కొంతసేపటికి హర్ష ఆమెను వదిలి, ఇంకొకసారి నాపై ఇలా సెటైర్లు కానీ వేశావనుకో, ఇదిగో ఇలానే ఉంటుంది మన ట్రీట్మెంట్ అంటూ మళ్ళీ ఆమె పెదాలను బంధించి కింద పెదవిని కొరికేశాడు. అమ్మా అంటూ తన లిప్స్ని మిర్రర్లో చూసుకుంటూ అతని భుజంపై చిన్నగా కొట్టి చిరుకోపంగా రాక్షసమూడా అంటూ హర్ష ఒళ్ళోంచి లేచి అటువైపు తిరిగి బయటకు చూస్తోంది శ్రావ్య. ఏంటి నా భార్య గారికి కోపం వచ్చినట్టుంది అంటూ తన వేళ్లతో శ్రావ్య మూతిని పట్టుకుని లాగి ఆ వేళ్లను కిస్ చేస్తూ అడిగాడు హర్ష. అవును, మీ ఆవిడగారికి చాలా కోపం వచ్చిందంట, అందుకే ఈరోజు మీకు బెడ్ కట్ చేస్తుందంట. అవునా శ్రీమతి గారు, మీరు కట్ చేసినా కూడా ఏది ఎలా తీసుకోవాలో నాకు తెలుసులేండి. అసలే మా ఆవిడికి నేనంటే చాలా ఇష్టం, నేను అలా టచ్ చేస్తే చాలు అలా నా ప్రేమకు వెంటనే కరిగిపోతుంది అన్నాడు ఐవింగ్ చేస్తూ హర్ష. ఈరోజు మీ పప్పులేం ఉడకో శ్రీపతి గారు, మీరేం చేసినా ఈరోజు నేను మీకు మెల్ట్ అయ్యేదే లేదు అంది దృఢంగా శ్రావ్య. హో అవునా, అంటే ఇలా చేసినా కూడా మెల్ట్ అవ్వదా నా ముద్దులు పెళ్ళాం అంటూ ఆమె నడుంపైన చేయి వేసి ప్రెస్ చేశాడు హర్ష. దెబ్బకు శ్రావ్య కళ్ళు పెద్దవి చేసుకుని హర్ష వైపు తిరిగి తెలిసిపోయిందా నా వీక్ పాయింట్ అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. హర్ష అన్నట్టుగా కళ్ళార్పి నవ్వుకుంటూ, ఇన్ని రోజులుగా నీతో కాపురం చేస్తున్నాను, ఆ మాత్రం తెలియదా బంగారం అన్నాడు హస్కీగా. శ్రావ్య హర్ష చేతిని విసిరికొట్టి, ఈరోజు ఏం జరిగినా సరే మిమ్మల్ని నా ఒంటి మీద చేయి వేయనివ్వను, అలాగే నేను మీరు వేసే వేషాలు కంట్రోల్ కూడా తప్పను అంది శ్రావ్య. అయ్యో నిజమా, నమ్మేశానులే అని నవ్వుకుంటూ డ్రైవ్ చేస్తున్నాడు హర్ష. శ్రావ్య తన మనసులో, చరిత బంగారం, ఇది నీకు ప్రెస్టేజ్ ఇష్యూ, ఈరోజు ఆయన ఏం చేసినా కూడా నువ్వు కరిగిపోకూడదు, నువ్వేం వీక్ కాదని మీ ఆయనకి నిరూపించుకోవాలి నువ్వు, లేకపోతే నీతో ఒక ఆట ఆడేసుకుంటాడు అంటూ ఆలోచిస్తోంది. ఈలోపు ఇల్లు రావడంతో శ్రావ్య తన ఆలోచనకు బ్రేక్ ఇచ్చి హర్ష వైపు తిరిగి ముత్తిప్పుకుని లోపలికి వెళ్ళిపోయింది. హర్ష కూడా నవ్వుకుంటూ ఆమె వెనక లోపలికి వెళ్ళాడు. అప్పటికే లేట్ అవ్వడంతో అందరూ భోజనాలు చేసి నిద్రపోయారు.
శ్రావ్య నేరుగా పైకి వెళ్ళిపోయి డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుని తన నగలన్నీ తీస్తోంది. హర్ష కూడా లోపలికొచ్చి డైరెక్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి వచ్చి మొబైల్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోయి వినోద్తో మాట్లాడుతున్నాడు. శ్రావ్య కబోర్డ్ దగ్గరికి వెళ్ళి శారీ తీసుకోబోయి ఆగిపోయి డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి తను కూడా ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ ముందు నుంచుని కుంకుమ తీసుకుని చిన్నగా పాపిట్లో పెట్టుకుంటుంది. కాల్ కంప్లీట్ చేసి లోపలికి వచ్చిన Harsha sleeveless long top with palazzo pant వేసుకుని లూజ్ హెయిర్తో పాపిట్లో కుంకుమతో ఆ గెటప్లో కూడా ఇంకా అందంగా ఉన్న శ్రావ్యని చూస్తూ ఆమె దగ్గరకు వచ్చి వెనక నుండి హక్ చేసుకుంటూ, ఏంటి బంగారం ఈరోజు శారీ కట్టలేదు అని అడిగాడు ఆమె మెడపైనున్న నీటి బిందువులపై గాలుత్తూ. హర్ష అలా చేయడంతో పరవశానికి లోనైన శ్రావ్య తన డ్రెస్ని గుప్పెట్లో బంధించి తమకంతో కళ్ళు మూసుకుంది. హర్ష ఆమె చెవిపై పెదవులతో రాస్తూ, ఏంటి బంగారం కళ్ళు మూసేశావు, టెంప్ట్ అవుతున్నావా ఏంటి అన్నాడు ఆమె టాప్ లోపలికి చేతుల్లో పోనించి ఆమె నడుముపై చేతులతో తడుముతూ. దాంతో శ్రావ్యకు చాలా కష్టంగా ఉన్నా కూడా తన గుండెలైన్ తగ్గించుకుని భారంగా ఊపిరి పీల్చుకుంటూ బెట్టుగా వెనక్కి తిరిగి హర్షనొక్క తోపు తోసింది. దెబ్బకు హర్ష వెళ్ళి బెడ్ పైన పడ్డాడు. దాంతో శ్రావ్య యాటిట్యూడ్గా, చెప్పాగా ఈరోజు మీరు ఏం చేసినా కూడా నేను మెల్ట్ అయ్యేదే లేదని, కిందకి రండి డిన్నర్ చేద్దాం అని చెప్పి తను కిందకు వెళ్ళిపోయింది. ఎంతసేపటికి కూడా హర్ష కిందకు రాకపోవడంతో శ్రావ్యనే ప్లేట్లో ఫుడ్ సర్వ్ చేసి పైకి తీసుకెళ్ళింది. తను వెళ్ళేటప్పటికి హర్ష కళ్ళపై చెయ్యి అడ్డంగా పెట్టుకుని పడుకునున్నాడు. శ్రావ్య నవ్వుకుంటూ హర్ష దగ్గరికి వెళ్ళి, ఏవండోయ్ శ్రీవారు, నటించిన చాలే కానీ లేచి తినండి అంది. అయినా కూడా హర్ష లేవకపోవడంతో శ్రావ్య ప్లేట్ని అక్కడే టేబుల్ పైన పెట్టి హర్ష మీద అటోకాలు ఇటోకాలు వేసి కూర్చుని హర్ష కళ్ళపై ఉన్న చేతిని పట్టుకుని గట్టిగా లాగింది. శ్రావ్య పట్టుకు కాదు కానీ తను ఏం చేస్తుందో చూద్దామని హర్ష లేచి కూర్చుని కోపాన్ని ప్రదర్శిస్తూ, ఏమంటల్ ఏంటి ఈ యాంగిల్, బెడ్ కట్టన్నావుగా, పో పోయి ముసుదని పడుకో, నాకు కూడా నిద్ర వస్తోంది, నేను పడుకుంటాను అన్నాడు తన చేతుల్లో వెనక్కి బెడ్ కానించుకుని. శ్రావ్య హర్ష నడుం చుట్టూ తన కాళ్ళను చుట్టుకుని అతని మెడ చుట్టూ చేతులు వేసి, శ్రీవారు మీ అల్కబాన్పు దిగి ముందు ఫుడ్ తినండి, నేను కూడా తినలేదు, చాలా ఆకలిగా ఉంది అంది బొంగుమూత పెట్టుకొని హర్ష నుదురికి ఆమె నుదుటిని ఆనించి. బెడ్ కట్టన్నావుగా, ఇక ఫుడ్ ఎందుకులే అంటూ శ్రావ్యని విడిపించుకున్నాడు హర్ష. సరే మహాశయ, మీరు ఫుడ్ తినండి, అప్పుడు బెడ్ కూడా ఉంటుంది, కానీ మీరు ఈ బెడ్లో ఓడిపోయానని మాత్రం ఒప్పుకోవాలి అంది శ్రావ్య. దాంతో హర్ష ఆమె నడుం చుట్టూ చేతులు వేసి ఇంకా దగ్గరకు లాక్కుని, చూడు బంగారం, ఇందాక నువ్వు నన్ను తోసేశాక ఎక్కడ నువ్వు ఏడుస్తావోనని నేను టెంప్ట్ చేసేలా ఇంకేం చెయ్యలేదు, కానీ లేదంటేనా అన్నాడు తన పంటితో శ్రావ్య కింద పెదవిని లాగుతూ.
అంటే ఏంటి, ఇప్పుడు మీరు ఓడిపోయారని ఒప్పుకోరా అని అడిగింది ఉక్రోషంగా. అది తర్వాత చూద్దాంలే, కానీ ముందు ఫుడ్ పెట్టు, చాలా ఆకలిగా ఉంది అన్నాడు హర్ష. సర్లే అంటూ శ్రావ్య లేవబోతుంటే, ఎక్కడికి బంగారం, ఇలానే ఉండి పెట్టు అంటూ తన పక్కనే ఉన్న భోజనం ప్లేట్ అందుకుని శ్రావ్య ముందు పెట్టాడు. దాంతో శ్రావ్య దానివైపే బిక్కమొహం వేసుకుని చూస్తూ, ఏంటి నేను తినిపించాలా? కానీ నాకు తినిపించడం రాదుగా, ఇంతవరకు నేను ఎవరికీ తినిపించలేదు కూడా అంది అమాయకంగా. బంగారం, ఇదేమైనా బ్రహ్మ విద్య ఏంటి? ముద్దలు కలిపి నోటి దగ్గర పెట్టడమే కదా, అంతే. నాకు తినిపిస్తూ నువ్వు కూడా తినేసే, లేదంటే నేను తిన్ను అన్నాడు హర్ష. సరే మహానుభావ, నేనే తినిపిస్తాలే అని ముద్దలు కలిపి హర్షకు తినిపిస్తూ తను కూడా తినేసింది. తర్వాత శ్రావ్య కిందకు వెళ్ళొచ్చి హర్ష పక్కకు వెళ్ళి అతని గుండెలపై తలపెట్టుకుని అతను చుట్టుకుంది. హర్ష కూడా ఆమెను చుట్టుకుని అలానే కళ్ళు మూసుకున్నాడు. ఏంటి పతిదేవ్, ఇందాకటి వరకు బెడ్ కావాలి బెడ్ కావాలి అంటూ చిన్నపిల్లాళ్ల గోల చేసి ఇప్పుడేంటి ఇలా బుద్ధిగా పడుకున్నారు? నా మీద కానీ అలకయిందా అని అడిగింది శ్రావ్య హర్ష ఎదపై సున్నాలు చుడుతూ. హర్ష అలానే కళ్ళు మూసుకుని, అలాంటిదేం లేదు బంగారం, జస్ట్ ఈ రోజు నీకు రెస్ట్ ఇద్దామని అంతే. ఇందాకేదో నేను ఏడిపిద్దామని అలా ఆట పట్టించాను అంతే. అసలే పెళ్ళికి వెళ్ళొచ్చినప్పటి నుంచి నువ్వు చాలా నీరసంగా కూడా కనిపిస్తున్నావు, అందుకే అంటూ ఆమెను ఇంకా గట్టిగా పట్టుకున్నాడు హర్ష. నిజంగా అందుకే కదా అని అడిగింది కళ్ళు పైకెత్తి హర్షను చూస్తూ శ్రావ్య. నిజంగా అందుకే అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని నిద్రపోయాడు హర్ష. శ్రావ్య కూడా హర్ష గుండెలపై సేద తీరుతూ నిద్రపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ చరిత వాళ్ళ ఇంట్లో Charitha sleeveless T shirt with short వేసుకుని హాల్లో ఉన్న సోఫాలో కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉండగా వాణిగారు చరితకు కాఫీ ఇచ్చి ఆమె పక్కనే కూర్చుంటూ, చరి, ఈరోజు నేను మీ నాన్న కలిసి మీ మావయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ పెళ్లి గురించి మాట్లాడాలనుకుంటున్నాను అని బాంబు పేల్చారు. కాఫీ సిప్ చేస్తున్న చరితకు ఒక్కసారిగా పొలమారి నెత్తి మీద కొట్టుకుంటూ, ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, నిన్ననేగా మీకు విషయం చెప్పింది, అలాంటిది అప్పుడే వెళ్ళి మాట్లాడేస్తారా ఏంటి అంతే తనలో ఉన్న కంగాన్ని బయటకు కనపడనివ్వకుండా. దాంతో వాణిగారు, అంటే ఏంటే, నువ్వు నిన్నే చెప్పావని మమ్మల్ని ఇంకో 10 రోజులు ఆగి చెప్పమంటావా? అదంతా ఏం కుదరదు, మేము ఈరోజు వెళ్ళి మాట్లాడాలని ఫిక్స్ అయ్యాం. ఇంకా ఆలస్యం చేయడం కూడా అంత మంచిది కాదు. అసలే వాళ్ళు మనకన్నా ఎక్కువ పలుకుబడి ఉన్నవాళ్ళు. మీరు ఇలా పెళ్లి చేసుకున్నారని చెప్తే ఆ అబ్బాయి పేరెంట్స్ దీన్ని యాక్సెప్ట్ చేయడానికి చాలా టైం పట్టొచ్చు, లేకపోతే అసలు నిన్ను యాక్సెప్ట్ కూడా చేయకపోవచ్చు. అందుకే ఇప్పటి నుంచే మాట్లాడి ప్రయత్నిస్తే మంచిది. అందుకే మేము వెళ్తున్నాం. నువ్వు కూడా రావాలనుకుంటే ఇలాంటి పిచ్చి డ్రెస్సులు కాకుండా అందంగా చీర కట్టుకునిరా అని లేచి వెళ్ళిపోబోతుంటే చరిత కంగారుగా లేచి ఆవిడ చేయి పట్టుకుని ఆపేసి, మమ్మీ మీరు కాస్త ఆగండి, ఇప్పుడు మీరేమడిగినా వాళ్ళు ఒప్పుకోరు. అందుకే చాణక్య గారు వచ్చాక ముందు ఆయనకి నాకు ఈ పెళ్లి ఇష్టమే అని చెప్పి ఆయనకు కూడా నేనంటే ఇష్టం ఉంటే అప్పుడు ఆయనతోనే వాళ్ళ ఇంట్లో మాట్లాడిద్దాం.
అంతేకాని ముందు మీరు మాట్లాడేశాక తర్వాత చాణక్య గారి పేరెంట్స్ ఆయన్ని నీకు అమ్మాయి అంటే ఇష్టమేనా అని అడిగి అప్పుడు అతను కాదంటే ఇక మనం ఏం చెయ్యలేం మమ్మీ. అందుకే నేను చెప్పినట్టుగా ఆయన ఇండియా తిరిగి వచ్చేంత వరకు ఆగి ఆయనతో మాట్లాడి ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దామని ఆవిడని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తుంది చరిత. వాణిగారు ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళి తన మొబైల్ని చెవి దగ్గర పెట్టుకుని, విన్నావుగా బాబు, ఇప్పుడు ఏం చేద్దామంటావు అని అడిగారు హర్షను. చేయడానికి ఏం లేదాంటీ, తను చెప్పినట్టుగానే చేద్దాం. అలాగే నేను కనుక్కున్నాను, వాడు ఇంకో 2 రోజుల్లో ఇండియాకి రాబోతున్నాడంట. సో 2 డేసే కాబట్టి ఈలోపు ఇంకా ఏం చేయాలో ఆలోచిద్దామని హర్ష అనడంతో వాణిగారు సరేనని కాల్ కట్ చేసి చరిత దగ్గరికి వెళ్ళి, మీ ఆయన 2 రోజుల్లో రాబోతున్నాడంట, ఈలోపు కొంచెం ఈ రౌడీ వేషాలు వదిలేసి కొంచెం ఆడపిల్ల లక్షణాలు నేర్చుకో, అప్పుడే మీ ఆయనకి నువ్వు నచ్చి నిన్ను యాక్సెప్ట్ చేస్తాడు. కావాలంటే చెప్పు, శ్రావ్యని అడిగి నీకు ఆ పిల్లలా ఉండడానికి ట్రైనింగ్ ఇమ్మంటాను. తను కూడా నువ్వు పెరిగిన లాంటి కల్చర్లో పెరిగినా కూడా ఎక్కడ ఎలా ఉండాలో ఆ పిల్లకు బాగా తెలుసు. ఆ కట్టు, ఆ బొట్టు అచ్చం ఆ లక్ష్మీదేవి ఈ భూమి మీద తచ్చాడుతున్నట్టుగా ఉంటుంది అంటూ ఇంకా పొగుడుతూ ఉంటే చరిత తన కోపాన్ని అణుచుకుంటూ కాస్త సహనంగా, మమ్మీ ఆపుతావా శ్రావ్య పురాణం, ఓ పొగిడేస్తున్నావు కానీ తను వాళ్ళ ఇంట్లో పనులేం చేయదు అండ్ తనకు వంట కూడా రాదు, ఆ విషయం తెలుసా నీకు అంది కాస్త చిరాగ్గా చరిత. ఆ పనులు తప్పిస్తే ఒక ఆడపిల్ల ఎలా ఉండాలో అలా ఉంటుంది ఆ పిల్ల. నీకు ఆ లక్షణాలు ఎలానో లేవు కదా, అయినా ఓ చెప్పేస్తున్నావు కానీ నీకేం వచ్చే పెద్ద వంట వండేయడం, ఇప్పటికీ కూడా ఇంట్లో కిచెన్ ఎక్కడుందో కూడా తెలియదు నీకు. నేను ఇలానే వదిలేస్తే మీ అత్తింటికి వెళ్ళి మా పరువు తీస్తావు. అందుకే ఇప్పటి నుంచి నువ్వు మీ అత్తింటికి వెళ్ళేలోపు నీకు చీర కట్టుకోవడం, వంట చేయడం, ఇంట్లో పనులన్నీ నేర్పించాలి. ముందు గుడ్డ పీలికలు తీసి ఒక కాటన్ శారీ తీసుంచు, నేను వచ్చి నీకు కట్టుకోవడం నేర్పించాక పనులన్నీ చేయడం మొదలు పెడదు అనడంతో చరిత తప్పక ఆవిడ చెప్పినట్టుగా ఆ రోజంతా కష్టపడి చాలా వరకు నేర్చుకుంటూ బండెడు చాకరీ చేసింది. ఈ చరితలో ఏదైనా పాజిటివ్ ఉందంటే తను ఏ విషయాన్నైనా సరే చాలా ఈజీగా త్వరగా నేర్చేసుకుంటుంది. 2 రోజుల తర్వాత చరిత కిచెన్లో వంట చేస్తూ ఉండగా తన నడుం చుట్టూ ఎవరి చేతిలో బలంగా చుట్టుకున్నాయి. దాంతో చరిత ఒక్కసారిగా ఉలిక్కిపడి తన చేతిలో ఉన్న గరిటెను వదిలేసి తల తిప్పి వెనక్కి చూడగా అక్కడ చాణక్య ఆ ముఖానికి అది చేరువుగా ఉండి ఆమె మెడ మీద పెదవులతో రాస్తూ, ఏంటి నా భార్య గారు, నాకు తెలియకుండా నేను నీ మెడలో కట్టిన తాళి ఇదేనా అంటూ ఒక్కసారిగా ఒక రూపం ఎత్తి ఆ తాళితోనే చరిత మెడను గట్టిగా నొక్కేస్తున్నాడు. చరిత ఊపిరాడక చాణక్య చేతులు విడిపించడానికి చూస్తూ గిలగిలా కొట్టుకుంటోంది. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే.